ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారత్ లోకి ప్రవేశించిన కొత్త వైరస్ కేసులు కూడా నమోదు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. లేటెస్ట్ అప్డేట్ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అప్పుడే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే మీరు సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ప్రభుత్వం నుంచి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు, మర్చిపోతున్నారు లైక్ చేయడం. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి చేరుతుంది. లేట్ చేయకుండా వేరేలాగా వచ్చినట్లయితే పూణేలో 2 ప్రాణాంతక జికా వైరస్లు నమోదయ్యాయి. ఈ ప్రమాదకరమైనటువంటి వ్యాధి దోమల ద్వారా వ్యాపిస్తుంది. 40 ఏళ్ల వ్యక్తి మరియు అతని టీనేజ్ కుమార్తెలో తేలికపాటి జ్వరంతో సహా వైరస్ లక్షణాలు కూడా కనుగొన్నారు. లక్షణాలు కూడా ఇచ్చారండి. పూణే మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కూడా ఆ వ్యక్తి శరీరంపై తీవ్రమైన దద్దుర్లు వచ్చాయి ఉన్నాయని చెప్పేసి ప్రస్తుతం నగరంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టు ధృవీకరించారు. అతని రక్త నమూనాను గత వారంలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ పంపగా అతనికి జికా వైరస్ సోకినట్లు కూడా నిర్ధారించబడింది. 1-2 కేసులు నమోదవగానే సంచలనం సృష్టించిన ప్రమాదకరమైన జికా వైరస్ ఏమిటనేది తెలుసుకోవాలి. ఇక జికా ఇన్ఫెక్షన్ ఎందుకు అంత ప్రమాదకరం అంటే, జికా జ్వరం అనేది ఈడెస్ ఈజిప్ట్ మరియు ఈడెస్ ఆల్బోపిక్టస్ దోమల నుండి వచ్చేటువంటి వ్యాధి. ఈ వ్యాధి అంటే ఈ దోమల ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో కనిపిస్తే అమెరికా, కరేబియన్ మరియు ఆఫ్రికాలో, ఆసియాలో కొన్ని ప్రాంతాల్లో వారి సంభవం ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక రకమైన ప్లేవి వైరస్. సాధారణంగా దోమల ద్వారా వ్యాపించే ఆర్ఎన్ఏ వైరస్, డెంగ్యూ మరియు వెస్ట్ నైల్ జ్వరానికి కారణమైనటువంటి వైరస్ కూడా అని ప్లేవి వైరస్ రకాలు. దోమలే కాకుండా మీరు గర్భవతిగా ఉంటే మరియు ఇన్ఫెక్షన్ కలిగి ఉంటే అది మావి ద్వారా పిండానికి చేరుతుంది. దీని బారిన పడిన పిల్లలు మైక్రోసెఫాలీ వంటి పుట్టుకతో వచ్చే పరిస్థితులు అయితే పుడతారు. జికా వైరస్ సంక్రమణ తర్వాత వారాల నుండి నెలల వరకు శరీరంలో ఉంటుంది. జికా సంపర్కం ద్వారా కూడా ఇది వ్యక్తి నుండి వ్యక్తికి వ్యాపిస్తుంది. రక్త మార్పిడి ద్వారా కూడా జికా వ్యాప్తి చెందుతుంది. జికా లక్షణాల్లో తేలికపాటి జ్వరం, తలనొప్పి, కీళ్ళ నొప్పులు, కళ్ళు తెల్లగా మారడం వంటి చర్మంపై ఎర్రటి దద్దులు కూడా ఉంటాయి. జికా వైరస్ నివారించేటటువంటి మార్గాలు కూడా ఇచ్చారు. ఒకవేళ సోకినట్లయితే జికా సంక్రమించి లేదా వ్యాప్తి చెందే ప్రమాదాన్ని తగ్గించిన దోమల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. మీ చర్మం బహిర్గతంగా కాకుండా చూసుకోండి. దోమల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి విరక్షకాలను ఉపయోగించండి. చిన్న కిటికీలను గదిలో లేదా దోమతెరను నిద్రించండి. మీరు రికెట్స్తో బాధపడుతున్న వ్యక్తి సంబంధం కలిగి ఉంటే లైంగిక సంపర్కాన్ని నివారించుకోండి. మీరు జికా రిస్క్ ఉన్నటువంటి ప్రాంతానికి ప్రయాణించినట్లయితే మీకు లక్షణాలు లేకపోయినా తిరిగి వచ్చిన తర్వాత 3 నెలల పాటు నోటి, అంగం మరియు యోని సెక్స్ నివారించుకోండి. మీరు గర్భవతి అయితే జికా ఉన్న ప్రాంతాలకు వెళ్ళడం మానుకోండి.